దేవుని స్తోత్రం. నా సాక్ష్యం ఏంటంటే, మా చెల్లెలు కూతురు ముందు ఆడపిల్ల పుట్టింది. వాళ్ళ అమ్మకి ఇద్దరు ఆడపిల్లలు అయితే మళ్ళీ ఆడపిల్ల అని బాగా చింతపడుతుంటే ఒంగోలు ఏమన్నాడంటే అయ్యగారు, ఎవరైనా మగపిల్లలు కావాల్సిన వాళ్ళు బనానా తీసుకొచ్చుకోండి, ప్రార్థన చేసిస్తాను అన్నాడు. తీసుకెళ్ళాను. ప్రార్థన చేసి అయ్యగారు ఇస్తే తీసుకెళ్ళి ఇచ్చా. నేను అన్న ప్రశ్న అయ్యగారు చేత చేయించుకుంటాను, నువ్వు మగబిడ్డనిత్తేనని ప్రార్థన చేసుకుంటా గడపట్లోనే కూర్చునుండా. అబ్బాయి పుట్టాడని ఎప్పుడైతే వాళ్ళు వచ్చి డాక్టర్లు గారు చెప్పాడో దేవునికి స్తోత్రం చెప్పుకున్నాను. అయ్యగారి చేత అన్నం నాకు ఇచ్చుకోవాలనుకున్నాను, అయ్యగారి చేత అన్నం నాకు ఇచ్చాను. దేవునికి స్తోత్రము. నా సాక్ష్యం యాభై సంవత్సరాలకి ఆస్తి వచ్చిందని ఒక సాక్ష్యం విన్నాను. కిడ్నీ రాళ్ళు ఇచ్చి బిడ్డను బాగు చేసుకోవాలని ఒక సాక్ష్యం విన్నా. విన్న తర్వాత ఇంత గొప్ప అయ్యగారు ఎక్కడ దొరకతాడా ఎక్కడ దొరకతాడా అని నేను అనుకుంటే గుంటూరు అయ్యగారిని వెళ్ళి కలిసాను. అయ్యగారి దగ్గరికి రెండు మూడు నెలలు వెళ్ళి వచ్చిన తర్వాత మా ఊర్లో అయ్యగారు అంటే ఎవరికి తెలియదు. అమ్మా నువ్వు ఒక దైవజన దగ్గరికి వెళ్తున్నావు కదా, ఆ దైవజన దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళి మమ్మల్ని తీసుకెళ్ళని అయ్యగారు ఏం చెప్పేవాడంటే, ఎవరికన్నా బాగా పోతే ఇబ్బందుల్లో ఉంటే కొబ్బరి నూనె తీసుకెళ్ళి అండి వస్తారు కదా, నేను అలాగా ఇస్తే చాలా మందికి స్వస్థత జరిగిందని మా ఊరోళ్ళు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై మంది వస్తున్నారు. దేవుడే నాకు అది కలుగు చేశాడు. అయ్యగారికి నా వందనాలు, దేవుని స్తోత్రం.